నిబంధనలకు విరుద్ధంగా మరబోట్లతో సముద్ర తీరానికి దగ్గరలో చేపల వేట సాగించడంతో సంప్రదాయ మత్స్యకారులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరబోట్ల వేటతో విలువైన మత్స్య సంపద నాశనమవుతోందని ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం, మెరైన్ అధికారులు స్పందించి మరబోట్లను నిరోధించాలని ప్రకాశం జిల్లా మత్స్యకారులు వేడుకుంటున్నారు.
సంప్రదాయ మత్స్యకారులు తీరానికి దగ్గరగా వేట సాగిస్తారు. సంతతి పెంచుకోవడానికి తీరానికి దగ్గర్లో చేపలు చేరుకుంటాయి. స్థానిక మత్స్యకారులు చేపల సంతతికి ఇబ్బంది లేకుండా పెద్ద వలలతో వేట చేస్తారు. మరబోట్లతో చేపల వేట సాగించాలంటే సముద్ర తీరానికి 20 నాటికల్ మైళ్లు దాటిన తర్వాతే వేటాడాలి. తమిళనాడు, విశాఖ నుంచి మరబోట్లతో వేటాడేవారు తమ పరిధి దాటి రావడంతో సంప్రదాయ మత్స్యకారులకు తీవ్ర ఇబ్బందిగా మారింది. చిన్న చేపలు, పీతలు, తాబేళ్లు వంటివి మరబోట్ల వలల్లో చిక్కుకుంటున్నాయి. దీనివల్ల విలువైన మత్స్య సంపద పెరగకుండా పోవడమే కాకుండా స్థానిక మత్స్యకారుల వలలకు చేపలు పడటం లేదు.
డీప్ సీలో ఏటాడాల్సిన బోట్లు దగ్గరకు వస్తున్నాయి. ఈ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అది 8 నావికా మైళ్ళ అవతలే ఉండాలి. సముద్ర ఒడ్డు నుంచి కనీసం 500 మీటర్ల లోపల వాళ్ళు వేటాడుతూ ఉన్నారు. ఆ వేటాడటం వల్ల మా వాళ్ళు చిన్న చిన్న బోట్లు వెళ్ళి, మరబోట్లు వెళ్ళి చిన్న చిన్న బోట్లు యాడ్ చేసుకునేవాళ్ళు. వాళ్ళ వలలు తెంపేసి వెళ్ళిపోవటం ఒక కారణం. అవి దగ్గరగా ఉంటే చేపలు ఎక్కువగా పిల్లబెట్టేది సముద్ర ఒడ్డునే కాబట్టి అందుట్లో చిన్న చేపలు పెద్ద చేపలు మొత్తం తీసుకెళ్ళి సముద్ర సంపద కూడా నాశనం అయిపోవటం కూడా జరుగుతుంది.
సోనా బోట్లు, పెద్ద బోట్లు అవి కడలూరు నుంచి వస్తున్నాయి బోట్లు. అవి ఆ బోట్లు వస్తే ఈ తెప్పలో కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. వెళ్ళినా కూడా ఒక బోట్లో 15 మంది 20 మంది ఉంటున్నారు. వాళ్ళకి భయపడి ఎక్కడ కూడా వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళు చినిగిపోయినా కూడా వచ్చేయటం. కానీ నిజాపట్నం బోట్లు అయితే వాళ్ళు తిరిగితే వెళ్తే పరిహారం వాళ్ళు ఇస్తారు, నష్ట పరిహారం ఇస్తున్నారు. వీళ్ళు మాత్రం సమాధానం కూడా చెప్తారు, కేర్లెస్గా వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కూడా వెళ్ళలేని పరిస్థితి. ఆ బోటుకి బోటు చేరిపోతే బోటు పగిలిపోతుంది, అందుకే తిరిగి వచ్చేస్తారు.
స్థానిక మత్స్యకారులు చిన్న పడవలతో వేటకు వెళతారు. అది తీరానికి కొద్ది దూరంలో మాత్రమే వేట సాగిస్తూ దొరికిన చేపలతో జీవనం సాగిస్తుంటారు. అయితే మరబోట్లు తమ పరిధి దాటొచ్చి సంప్రదాయ మత్స్యకారులపై దాడి చేసి బోట్లు ధ్వంసం చేసిన ఘటనలు తరచూ జరుగుతున్నాయి. నడి సముద్రంలో ఇలాంటి ఘటనలు జరుగుతుండటంతో మెరైన్ పోలీసులు చర్యలు తీసుకోలేకపోతున్నారు. మరబోట్ల ద్వారా తీరానికి దగ్గర్లో వేట సాగిస్తుండటంతో తాము ఉపాధి కోల్పోతున్నామని మత్స్యకారులు వాపోతున్నారు.
9 గంటలకల్లా దరికి వచ్చేస్తున్నాయి. మా వాళ్ళు ఏమో ఏటలకి వెళ్తున్నారు పైకి, వాళ్ళతో కూడా తెగ్గొట్టేసి వీళ్ళ మీద దాడి చూపిస్తున్నారు. మా వాళ్ళు వీళ్ళు అడిగితే అసలు సమాధానం లేదు, ఆ భాష తెలియట్లేదు వీళ్ళకి. మమ్మల్ని మాత్రం ఎప్పుడు కొడతారో ఎప్పుడు చంపేస్తారో అన్న సంగతి కూడా తెలియట్లేదు. వాళ్ళు అసలు ఆ బోర్డు రానికుండా చేయండి పెద్ద రైతాంగం. వాళ్ళు వచ్చే గందరగోళం వాళ్ళతో కూడా పాడైపోతున్నాయి. మేము దాని గుండా బతికేవాళ్ళమి.
పైటలు అయితేనేమో లోన్ ఉంటాయి, రేత్రి అయితేనేమో దరికొచ్చి లాక్కునేదాను మా వాళ్ళు వెళ్తున్నారు అనుకో, అప్పుడు బెదిరిస్తున్నారు తొందానికి అట్ట. ఇంకా నష్టం జరుగుతుంది కూడా. వల్ల పోతున్నాం, బతుకు తెరువు అదే కదండి సార్. మాకు చేపలు పడవు, ఇక్కడ పడవు, అసలు బతుకు తెరువు లేదు.
చేపలు పడతాయా?
సుక్కపిల్ల పడదు, అవి కానీ లాక్కితే తెంపేసుకుని వెళ్ళిపోతారు. ఇంకా మా వాళ్ళు వెళ్ళబడికి ఎటు వెళ్ళిపోయేది కూడా తెలియదు.
పరిధి దాటి మరబోట్లు రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు.